హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. గుమగుమలాడే గోంగూర బోటి చేశానండి. అబ్బా, చూస్తానికే కాదు తినటానికి కూడా పుల్ల పుల్లగా ఘాటుగా బోటి ముక్కలు ప్రతి ముద్దకి తగులుతూ సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందంటే కూర. మనకి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గోంగూర బోటి వేస్తారు కదా, ఆ కూర ఇంకొంచెం వేస్తే బాగుంటుంది అనిపిస్తుందా? మీకు కూడా అనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తుందండి. ఇక మీద అలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మనమే బయటికి వెళ్ళి బోటి తెచ్చుకొని కొంచెం ఓపికగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి నచ్చినట్టు గోంగూర బోటీని చేసుకొని సూపర్గా కుమ్మేయవచ్చు. నేను బయటికి వెళ్ళి బోటీ తీసుకొచ్చి క్లీన్ చేశానండి. అబ్బా, నాకు రెండు గంటల పైనే పట్టింది క్లీన్ చేయడానికి. ఇది క్లీన్ చేయడమే కష్టం అండి, వండుకొని తినడం అంటే చాలా ఈజీ. నిజమేనండి. చక్కగా క్లీన్ చేసుకున్న బోటీని ఒక కుక్కర్లో వేసేసుకొని ఉప్పు పసుపు కొంచెం నీళ్లు పోసి లో టు మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ పెట్టుకుంటే మనకి ఇంకా ఎక్కడైనా బోటీలో ఒక రకమైన స్మెల్ వస్తుంది అనే ఆలోచన ఉన్నా కూడా బ్రహ్మాండంగా పోతుంది. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మూడు విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వాట్ చేసేసి బోటిని పక్కన పెట్టేసుకుందాం. వెడల్పాటిది మందపాటి ఉన్న గిన్నె పెట్టుకొని కాస్త నూనె ఎక్కువే పడుతుంది సుమా. నూనె కాగాక ఐదు యాలకులు, ఆరేడు లవంగి మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుందామండి. కొంచెం ఇవి వేసినవి వేగాక స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గను కూడా వేసి కాసేపు వేయించుకుందాం. ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఐదు పచ్చిమిర్చిని ముక్కలు ఘాట్లు పెట్టుకున్నానండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని చక్కగా మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి నూనెలో చక్కగా వేయించుకుందాం. ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము కూడా వేసుకుందామండి. మీకు ఉల్లిపాయ సన్నగా తరగడం అవ్వలేదంటే మిక్సీలో వేసి పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము కూడా వేసుకున్నాం కదా, కాస్త ఉల్లిపాయని కూడా నూనెలో కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గపెట్టుకుందాం. ఈ కూర అంటే మా వారికి భలే ఇష్టం అండి. ఆయన కోసం నేను రెండు మూడు సార్లు ట్రై చేసి పర్ఫెక్ట్గా వచ్చింది అన్నప్పుడే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈసారి కూర చాలా బాగుందంట, మా వారు భలే అన్నారు. చక్కగా వేగిన ఉల్లిపాయ పచ్చిమిర్చిలో సన్నగా తరిగిన టమాటా తురుమును కూడా ఒక ఒక మీడియం సైజ్ టమాటాను మాత్రమే తీసుకున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు. టమాటా తురుమును కూడా వేసి టమాటాలు కూడా కాస్త పచ్చివాసన పోయేదాకా మగ్గబెట్టుకుందాం. చూడండి, ఆయిల్ చక్కగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ గోంగూర కట్టను తెచ్చి నీట్గా ఆకులన్నీ దూచి నీట్గా నాలుగైదు సార్లు కడిగానండి. ఇసుక ఉంటుంది, జాగ్రత్త, కూర రుచి అంతా పోతుంది ఇసుక తగిలితే. చక్కగా కడిగిన గోంగూరని ఇలా కడాయిలో వేసి మూత పెట్టి కాసేపు మగ్గబెట్టుకుందాం. చూడండి, చక్కగా మగ్గింది కదా. చాలామంది గోంగూరని సపరేట్గా నూనె వేసి మగ్గ పెడతారండి. అబ్బే, అలా ఏమీ అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ మగ్గాక ఈ గోంగూరను కూడా వేసి కాసేపు అలా వదిలేసేసి ఇలా కలిపితే సరిపోతుందండి. చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేస్తే బాగోదు. అక్కడక్కడ ఆకు ఆకు కాడగా తగులుతూ ఉంటే పంట కింద పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. గోంగూర కాస్త మగ్గింది కదా, మనం ఉడకపెట్టి నీళ్లు వాడ్చిన బోటి ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఇప్పుడు బోటి, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గోంగూర మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకుందాం. చూడండి, మొత్తాన్ని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నామండి. బోటి ఉడకపెట్టేటప్పుడు పసుపు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేస్తున్నాను. బోటీలో ఉప్పు వేసి ఉడకపెట్టినా సరే గోంగూర వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి. నేను కూరకి సరిపడా ఉప్పు వేసేసాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసానండి. గోంగూర వేసే ప్రతి ఇట్లో నేను ధనియాల పొడి దండిగానే వేస్తాను. అలా వేస్తే చాలా బాగుంటుంది. అలాగే కారం కూడా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ స్పైసెస్ ఎన్ని వేసినా కారం రుచి అదే వస్తుందండి. సో అందుకని రెండు స్పూన్ల వరకు కారం వేసాను. మనం వేసిన స్పైసెస్ అన్నిటిని కూడా మొత్తం ఒకసారి కూరకు పట్టేటట్టు కలుపుకుందాం. చూడండి, మొత్తం ఇలా కలిపేసాం కదా. కాసేపు అలా వదిలేస్తే కొంచెం నూనె పైకి తేలేదాకా మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు లీటర్ కన్నా తక్కువే నీళ్లు పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మొత్తాన్ని ఒకసారి కలిపి చక్కగా కుక్ చేసుకుంటే కూర గుజ్జు గుజ్జుగా భలే వస్తుందండి. అబ్బా, అసలు నోట్లో మాటలు లేవు. అసలు తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది కూర. చూడండి, నీళ్లు పోసి మొత్తం కలిపి ఉడుకు పట్టింది కదా. మూత పెట్టి కాసేపు కుక్ చేసుకుంటే చక్కగా ఆయిల్ పైకి తేలుతూ కూర రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మొత్తం అడుగు నుండి కూర అంతా కూడా కలుపుకుందాం. ఇక్కడ మీరు ఈ టైంలో ఉప్పు కారాలు ఒక్కసారి టేస్ట్ చేయండి. చక్కగా సరిపోతే సరే, ఏం చాలకపోయినా ఈ టైంలో కాస్త అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. బోటి ఉడకదు అన్న భయం అవసరం లేదు. మనం కుక్ క్లీన్ చేసేటప్పుడు కుక్ చేస్తాము ఒకసారి, తర్వాత కంప్లీట్గా కుక్ చేసాము, ఉప్పు పసుపు వేసి కూరలో కుక్ చేసాం కాబట్టి బోటి బ్రహ్మాండంగా ఉడుకుతుంది. చూడండి, ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేసానా, స్టవ్ ఆపేసేసి వేడి వేడిగా అన్నంలో వేసుకు తింటే సూపర్గా ఉంటుందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ గోంగూర బోటిని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. వేడి వేడి అన్నంలో కాస్త కూర వేసుకొని నేను ఒక పట్టు పట్టేస్తాను.